రైట్, ఇక రాష్ట్రం దివాలా తీసిందని దివాలా మాటలు చెప్తున్నావు. మరి నీ కుటుంబం ఆస్తులు ఎట్లా పెరుగుతాయి? అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే మీ సోదరుడు జగదీశ్వర్ రెడ్డి స్వచ్ఛ బయో కంపెనీ పేరిట 1000 కోట్లు, మీ అల్లుడు వేలు కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ఎట్లా ముందడుకొచ్చిండ్రు? మీ అన్న తిరుపతి రెడ్డి లగచర్లలో లంబాడాల భూములు ఎట్లా గుంజుకుంటున్నాడు? దివాలా తీసిన మీ వియ్యంకుడికి చెందిన కంపెనీ అప్పు మీరు అధికారంలోకి రాగానే ఎలా మాఫీ అయింది? మీరు నివాసం ఉంటున్న జూబ్లీహిల్స్ ప్యాలెస్ మూడింతలు ఎట్లా పెరిగింది? అది పెద్దమ్మ గుడి కూడా దాటే పరిస్థితులు కనబడతా ఉన్నాయి, పెద్దమ్మ గుడి కూడా దాటేస్తా ఉన్నాయి ఆ ఆస్తులు అని చెప్పేసి మాట్లాడిండ్రు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. 2000 ఎకరాలకు సంబంధించి వెల్దండ దాకా భూములు సేకరించుకున్నారు, కావాల్సుకున్నంత భూములు సేకరించుకున్నారు. బినామీల పేరు మీద వినకపోతే, బినామీల పేరు మీద రిజిస్ట్రేషన్లు చేపించి వాళ్ళు వినకపోతే ఆ భూమి నాదే నేను ఇయ్యను, ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పేసి తోక జాడిస్తే వాళ్ళని జైలుకు పంపించిన సందర్భాలు కూడా ఉన్నాయట. పెద్ద పెద్దోళ్ళ అనుచరులే ఉన్నారట రేవంత్ రెడ్డి ఎంబడి, కావాల్సుకున్నంత జమ చేసుకున్నారట. ధరలు పెంచుడు కాదు, నీ బుర్ర పెంచుకో. దొంగ చేతికి తాళాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయే. అధికారంలోకి వస్తామని అనుకోక అడ్డగోలు హామీలు, ఇప్పుడు ఏం చేయాలో తెలియక దొంగ మాటలు. కోసుక తినటానికి నువ్వు కోత మామిడికాయవా? నిన్ను తినుడు కాదు, నువ్వే రాష్ట్రాన్ని కాల్చుక తింటున్నావు. ఢిల్లీ మూటలు పంపుడైతే లేదు, దివాలా తీసినా అని ఐపీ పెట్టి పో అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొన్న అప్పట్లో అస్సాం ముఖ్యమంత్రి కూడా, అప్పట్లో మనం చూసినాం, అస్సాం ముఖ్యమంత్రి కూడా రాష్ట్రం దివాలా తీసింది, రాష్ట్రం ఆగమైపోయింది, రాష్ట్రంలో రూపాయి లేదు, రాష్ట్రము ఇక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి అట్లా ఇట్లా బొంకి బొంకి ఏం చేసిండు, ఆఖరికి రాహుల్ గాంధీ మీద ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసి బీజేపీ కండువా కప్పుకున్నాడు, బీజేపీలకు జంప్ అయిండు. రాహుల్ గాంధీ ఇట్లా, కాంగ్రెస్ పార్టీ ఇట్లా అట్లా అని చెప్పేసి ఏం చేసిండ్రు, రాష్ట్రం దివాలా తీసింది అని చెప్పేసి మొత్తుకొని మొత్తుకొని ఆఖరికి బీజేపీ కండువా కప్పుకున్నారు రాహుల్ గాంధీ మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చి. మరి అస్సాం ముఖ్యమంత్రి అప్పట్లో చేసినట్టు రేవంత్ రెడ్డి కూడా అదే ప్లాన్తో ముంగడికి పోతా ఉన్నాడా? ఇక్కడ తెలివిగా చాకచక్యంగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రజల నుంచి 6 గ్యారంటీల నుంచి తప్పియాలి, ఉచితాల నుంచి తప్పియాలి, ఉచితాలు ఏమి ఇయ్యద్దు, ఉచితాలు మనకు భారమైనవి, ప్రజలకు పంచాల్సిన సొమ్మంతా అభివృద్ధి కార్యక్రమాలకు సంక్షేమ పథకాలకు పంచాల్సిన సొమ్మంతా మన జేబులకే పోయింది, ఇప్పుడు జనాలకు ఏం పంచుతాము, ఉన్న కాడికి ఇంకా మళ్ళా తాప అధికారంలోకి ఎట్లా రాము, వచ్చే సిచ్యువేషన్ కనబడతలేదు. ధ్రువపు ఎలుగుబంటి కదా, 6 నెలలు నిద్ర 6 నెలలు తిండికి తిరిగినట్టు మేము 10 ఏళ్ళు అధికారం లేక ఏడ్చినాము, 10 ఏళ్ళు ఆగమైనము, ఇప్పుడు ఆ 10 ఏళ్లలో సంపాదించుకోలేదు అంతా ఇప్పుడు సంపాదించుకోవాలని చెప్పేసి వాళ్ళు ముంగడి పోతున్నట్లు ఇక్కడ తెలుస్తా ఉన్నది. వచ్చిందంతా జేబులలో పోకుంటా, వచ్చిందంతా జేబులకు దోసుకుంటా. నిన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR, ఒకసారి KTR మాట్లాడిన వీడియోలన్నీ మనం చూద్దాం. ఏం మాట్లాడరు, ఏం కథ, హెలికాప్టర్లు ఎట్లా వాడుతా ఉన్నారు, ఆ హెలికాప్టర్లలో షేర్ ఆటోలను వాడినట్టు హెలికాప్టర్లను ఎట్లా వాడుతా ఉన్నారు, భట్టి విక్రమార్క రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకి ఏ విధంగా షాక్ ఇచ్చిండు, ఆ అంశాలన్నీ ఉన్నాయి. ఒకసారి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మాట్లాడిన మాటలను మనం చూద్దాం. ఏమేం మాటలు మాట్లాడిండ్రు, ఆస్తుల వివరాలు ఎట్లా చెప్పిండ్రు, ఏం కథ అనేది.
ఎక్కడ పోయినా దొంగలాగా చూస్తున్నారు అంటున్నాడు ముఖ్యమంత్రి. మరి దొంగను దొంగలెక్క కాకపోతే ఎట్లా చూస్తారు?
దొంగను దొంగ లెక్కనే చూస్తారు. నోట్ల కట్టలతో దొరికిపోయిన దొంగ ఖచ్చితంగా దొంగనే అంటారు, దొంగనే చూస్తారు. ఒక విశ్వసనీయత లేని ఓటుకు నోటు దొంగను కాంగ్రెస్ అనే ఒక ఎర్రి పార్టీ గుడ్డిగా నమ్మి సీఎం చేసింది. కానీ ఖచ్చితంగా దేశంలో మిగతా వాళ్ళు మాత్రం నమ్ముతలేరు. మోసగాళ్లను దొంగలను దొంగలే అంటారు ముఖ్యమంత్రి గారు. ఖచ్చితంగా అది ఈ రోజు కాదు, చివరి రోజు దాకా కూడా నీ పరిస్థితి అదే ఉంటుంది, యాద పెట్టుకో అని చెప్తున్నా. తప్పు చేసింది దొంగ చేతికి తాళాలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ.
రైట్, ఇవి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR స్వయంగా మాట్లాడుతున్న మాటలు కావు. రేవంత్ రెడ్డి అన్నదానికి కౌంటర్ ఇచ్చుకుంటా పోయిండ్రు BRS working president KTR. Revanth Reddy చాలా అంశాలు మాట్లాడిండ్రు. నన్ను నమ్ముతలేరు, రూపాయి అప్పు పుట్టనిస్తలేరు, నన్ను ఢిల్లీకి రానిస్తలేరు, అపాయింట్మెంట్ ఇస్తలేరు, మా ప్రజాప్రతినిధులు పోతే ఎవరన్నా బ్యాంకులు దొంగలు చూసినట్టు చూస్తా ఉన్నారు, ఢిల్లీలో డోర్లు ఓపెన్ చేస్తలేరు, నేను పోతే దొంగ చెప్పులు కూడా మిగిల్చారు వీళ్ళు, చెప్పులు ఎత్తుకపోయే దొంగ లెక్క చూస్తా ఉన్నారు అని చెప్పేసి ఆయన మాట్లాడిన మాటలు ఇవన్నీ. ఒకసారి
అందాల పోటీలకు 250 కోట్లు ఉన్నాయి కానీ పెన్షన్ రిటైర్ అయిన వాళ్లకు మీకు పెన్షన్ ఇస్తుంది కానీ రిటైర్ అయిన వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తుంది కానీ పైసలు లేవా? ఇదేనా నీ ప్రభుత్వం? ఇదేనా నీ ప్రాధాన్యత? నన్ను కోసుకొని తింటారా అంటుండు ముఖ్యమంత్రి. నన్ను కోసుకొని వండుకొని తింటారా? ఇది ఒక ముఖ్యమంత్రి ప్రభుత్వ ఉద్యోగులను ఉద్దేశించి మాట్లాడిన మాట. అయ్యా ముఖ్యమంత్రి గారు, నిన్ను కోసుక తినేంత పిచ్చోడు లేడు.
<laughs>
నువ్వే నీ తలమాసిన విధానాలతో రాష్ట్రాన్ని కాల్చుక తింటున్నావు. రాష్ట్రాన్ని సంవత్సరంన్నర రాచి రంపాన పెడుతున్నావు నువ్వు. ఇది వాస్తవం.
రైట్, మొత్తం మీద మిమ్మల్ని కోసుక తినేటోళ్ళంత పిచ్చోళ్ళు ఎవరు లేరు. మీరేమైనా కోత మామిడికాయనా మీరు కోసుక తినడానికి? రాష్ట్రాన్ని నువ్వే కాల్చుక తింటున్నావు, రాష్ట్రాన్ని ఇబ్బందుల పాలు చేస్తావు నువ్వు అని చెప్పేసి. అంతకుముందు ఈ గవర్నమెంట్ ఆఫీసర్లను ఉద్దేశించి రేవంత్ రెడ్డి పాత వీడియో ఒకటి చెప్పుదాం. గవర్నమెంట్ టీచర్లను ఇబ్బంది పెడితే ఊకోరు వాళ్ళు, గవర్నమెంట్ టీచర్లను అది చేస్తే ఊకోరు అని చెప్పేసి ఇక్కడ ఒకసారి మీకు చూపెడతా. గతంలో మాట్లాడిన వీడియో ఒకటి ఉన్నది, ఆ వీడియో ఒకటి మీకు నేను వినబెడతా, అంటే అందులో వేయలేదు కానీ దీంట్లో నుంచే వినబెడతా. గతంలో ఏం ముచ్చట మాట్లాడిండు గవర్నమెంట్ టీచర్ల గురించి, ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక ఏం మాట్లాడుతుండ అనేది ఒకసారి వినుండ్రి మీరు.
నాయకులకు ఎవరితో మీకందరికీ తెలుసు, ముఖ్యంగా రాజకీయ నాయకులకు ఎవరితోనైనా ఏదైనా చెలగాట మాడొచ్చు, కానీ టీచర్లతోని చెలగాట మాడితే ఏమీ అనరు. పోలింగ్ బూతుల్లో వాళ్ళు చేయాల్సిన పని చేస్తారు.
పోలింగ్ బూతుల్లో వాళ్ళు చేయాల్సిన పని చేస్తారు. మరి ఇలా మీరు గవర్నమెంట్ ఆఫీసర్ల మీద, టీచర్ల మీద చేసిన వ్యాఖ్యలేంది? గవర్నమెంట్ ఆఫీసర్ల మీద మీరు చేసిన అనుచిత వ్యాఖ్యలేంది? ఇలా కోసుకొని తినమంటావు? రైట్, కోసుకొని తినుండ్రి నన్ను, కోసుకొని తింటారా నన్ను? పింఛన్లు బంద్ చేయమంటారా? ఆసరా పింఛన్లు బంద్ చేయమంటారా? వృద్ధాప్య పింఛన్లు బంద్ చేయమంటారా? పెద్ద సభ పెడదాం, సభలో మాట్లాడదాం, పెద్ద ఎత్తున సభ పెట్టి మీరు ప్రజలను ఏం మాట్లాడిపించుకుంటారు, ప్రజలతో ఏం మాట్లాడతారు, మీరే మాట్లాడుండ్రి, ప్రజలతోని వాళ్ళని ఒప్పిండ్రి. ప్రజలను ఒప్పించిన తర్వాత ఏమని ఒప్పిస్తారంటే మాకు వంచంగా మిగిలినాయి, మేము దినంగా మిగిలినాయి, ఏమన్నా మిగిలితే మీరు తీసుకోండి అని చెప్పేసి ప్రజలను ఒప్పి అని చెప్పేసి ఇక్కడ మనకు కనబడతా ఉన్నది ప్రధానంగా. రైట్, మొత్తం మీద మాట్లాడిండ్రు. దానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కౌంటర్ ఇచ్చుకుంటా పోయిండ్రు, నువ్వేమైనా కోతమాయమకైనా కోసుకొని తిననీకి అని
అధికారంలోకి వచ్చిన మొదటి 2 వారాల్లోనే శ్వేతపత్రం అని అబద్ధాల జాతర మొదలు పెట్టినారు.
పెట్టిండ్రు,
మొదలు పెట్టుడు 6 లక్షల కోట్లు అప్పయిందని మొదలు పెడతారు.
కొడతారు.
ఇవాళ ముఖ్యమంత్రి గారు మరి ఎన్నిసార్లు మారుస్తారో ఆ అంకె కూడా మాకు కూడా అర్థమైతలేదు. మొదలు పెట్టినప్పుడు డిసెంబర్ 2023లో 6 లక్షల చిల్లర కోట్లు అప్పు అని చెప్పిండు కేసీఆర్ గారు చేసింది. ఇవాళ చెప్తున్నాడు నిన్న 8,29,000 కోట్ల. ఈ సంఖ్య రోజు రోజుకు మారుతూనే ఉంటుందా? సర్కార్ నడుపుతున్నారా, సర్కస్ నడుపుతున్నారా, ఏం నడుపుతున్నారు మీరు? 6 లక్షల కోట్లని చెప్పింది మీరే, మళ్ళీ ఇవాళ 8,29,000 కోట్లను అబద్ధం చెప్తుంది మీరే. అసలు వాస్తవం ఏంది? 4,17,000 కోట్లు మాత్రమే టీఆర్ఎస్ brs ప్రభుత్వం చేసిన అప్పు. 10 ఏళ్ల కాలంలో సంవత్సరానికి మేము చేసిన అప్పు కేవలం 40,000 కోట్లు మాత్రమే.
అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ అప్పు 4,50,000 కోట్లు కూడా కాదట, 3,40,000 కోట్లు అయితే అట, 4,50,000 కోట్లు కూడా కాదట. సంవత్సరానికి కాదు, నెలకు వాళ్ళు కట్టే మిత్తి 2,000 కోట్లు కూడా దాటలేదట. మరి ఇలా 7,500 కోట్లు అని చెప్పేసి, 10,000 కోట్లు అని చెప్పేసి, 6,500 కోట్లు అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అబద్ధాలు ఎందుకు చెప్తుండ్రు? ఫర్ సపోజ్ 7,500 కోట్లే అప్పులు కడతా ఉన్నారు అని అనుకోండి మిత్తిలు. మరి వాళ్ళు నెలకు కట్టేది కాగు నివేదికల ప్రకారం వాళ్ళు నెలకు కట్టేది కేవలము 2,200 కోట్లు కూడా దాటలేవట. మరి మిగతా 5,500 కోట్లు, ఫర్ సపోజ్ 2,500 కోట్లు కట్టిరనుకో కాగు నివేదికల ప్రకారం, కాగు లెక్కల ప్రకారం, మరి మిగతా 5 కోట్లు ఇక్కడ లెక్కలలోనేమో 7,500 కోట్లు చూపెడతా ఉన్నారు. మిగతా 5,000 కోట్లు ఎవరు తింటా ఉన్నట్టు, ఎవరి దగ్గరికి మరుతున్నట్టు? ప్రజల సొమ్ముని ఇట్లా ఎందుకు ఆ ఇష్టారీతిన మీకు ఏమంటారు, మీ తరాలు, మీ తాతల తరాలు, మీ పిల్లల తరాలు, మీ పిల్లలకు పుట్టిన మనుమన్లు, మనుమరాళ్ళు, మునిమనుమరాళ్ళ తరాలు కూడా కూర్చొని తిన్నా గుట్టలు జరగకుండా ఆస్తులు వెనక వేసే కార్యక్రమంతో ముందడుగు పోతా ఉన్నారట రేవంత్ రెడ్డి సర్కారు వాళ్ళు. ఆ ముచ్చట్లు బయటకు వస్తా ఉన్నాయి. ktr మాట్లాడినవి ముచ్చట్లు
ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ ఇస్తలేరు, చెప్పులు ఎత్తుకపోతారేమో అని చెప్పి కలుస్తలేరు అన్నాడు. అమ్మతో చెప్తున్నా ఈ మాట నేను ఎవరు చెప్పులు ఎత్తుకపోతారట. అరే చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళు వేరే పార్టీలు ఉన్నారు ఇక్కడ, అది వాళ్ళ కథ వేరు. చెప్పులు ఎత్తుకపోవడం నాకు అర్థం కాదు.
<laughs> అంటే ఇండైరెక్ట్ గా బీజేపీని ఇమిటేట్ చేసిండ్రా ktr?
ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ ఇస్తలేరు, ఎవరు ఇస్తలేరు? రాహుల్ గాంధీ ఇస్తలేడు, వాడు కరెక్టే, నీకు ఇయ్యరు కూడా.
ఎట్లిస్తారు? నీ తెలిసిపోయింది నీ కథ అంతా. ఇయ్యరు. ఈ కొత్తగా ఎవరైనా సుట్టపోడు కొత్తగా వస్తేనేమో మర్యాద ఇస్తారు ఎవరైనా సరే, 4 రోజులు ఉంటుంది మర్యాద. ఇక కానీ నువ్వు వచ్చేదేమో ఢిల్లీకి నీ పని మీద వస్తావు, మీ మూటలు మోసుకపోయేందుకు 40, 42, 43 సార్లు పోతుంది ఇప్పటికీ. అందులోనట ఈయన ఎకానమీ క్లాస్లో పోతున్నాడు. అబ్బా, ఫోటోలు మొత్తం బయట పెడతాం, ప్రైవేట్ ఫ్లైట్లు, బిజినెస్ క్లాసులు, మీ ట్రిప్పులు మొత్తం ఫోటోలు బయట పెడతాం, సోషల్ మీడియాలో బయట జరుగుతున్నాయి, మళ్ళీ పెడతాం. అరే ఇంత అన్యాయం మాటలు మాట్లాడతారు. 43 సార్లు ఢిల్లీకి పోతుంది, 43 పైసలు లేకపోతుంది, ఏముంటుంది ఇజ్జత్ నీకు ఢిల్లీ మార్కెట్లో? ఏ నువ్వు కొత్త పోతావు, ఎందుకు ఇవ్వాలి నీకు అపాయింట్మెంట్ ఇస్తలేరు, ఏం చేయాలి మరి? నువ్వు మూటలు మోసినందుకు వస్తున్నావు ఢిల్లీకి, రాహుల్ గాంధీకి మూటలు ఇచ్చినందుకు వస్తున్నావు, మొదలు మర్యాద ఉంటది. ఈ ఆఖరికి దొంగలు ఎక్కడనే చూస్తారు.
రైట్, ఇది BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మాట్లాడిన ఒకసారి ఆస్తుల వివరాలు.
మీ జూబ్లీ హిల్స్ ప్యాలెస్ ఏదైతే ఉన్నదో, ఇలా రేవంత్ రెడ్డి గారు ఎక్కడ నుంచి అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడో మూడింతలు పెరిగింది, పెద్దమ్మ గుడి దాకా వచ్చిందట, కొద్దిగా యువతలకు వస్తుందేమో. 2000 ఎకరాలు కొన్నాడు ఫోర్త్ సిటీ దగ్గర, మొత్తం వెల్దండ నుంచి మొదలు పెడితే ఫోర్త్ సిటీ దాకా 2000 ఎకరాలు వీళ్ళ బినామీలు, వీళ్ళ కుటుంబ ఆస్తులు పెరిగినాయి. 10 లక్షలు కూడా పెట్టుబడి లేని నీ బామ్మర్ది సృజన్ రెడ్డి 1137 కోట్ల కాంట్రాక్ట్ వచ్చింది. నీ అల్లుడి ఆస్తి పెరుగుతుంది, నీ బామ్మర్ది ఆస్తి పెరుగుతుంది, నీ కొండలరెడ్డి ఆస్తి పెరుగుతుంది, తిరుపతి రెడ్డి ఆస్తి పెరుగుతుంది, నీ వియంకుల అప్పులు రైట్ ఆఫ్ అవుతాయి, నీ ఇల్లు మూడింతలు పెరుగుతుంది. కానీ రాష్ట్రం మాత్రం సంకనాకిపోతుంది, దివాలా అయిపోతుంది. ఎట్లయితుంది మరి?
ఆస్తుల వివరాలన్నీ బయట పెట్టిండ్రు KTR.
ఇప్పుడు అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు నిన్న 200 రూపాయలు చేస్తారట పెట్రోల్. నిన్న విన్నారో లేదో మరి మీరు, 200 చేస్తారట ఇప్పుడు. అందుకే నేను అంటున్నా, ధరలు పెంచుడు కాదు, బుర్ర పెంచుకో, సంపద పెంచే ఆలోచన చెయ్యి, అంతేగాని.
ధరలు పెంచుడు కాదు బుర్ర పెంచు అని చెప్పేసి KTR comments చేసిర్రు. మొత్తం మీద ఆ హెలికాప్టర్ ఏదైతే ఉంటుందో ఆ హెలికాప్టర్ను మంత్రులు షేర్ ఆటో కంటే హీనంగా వాడుతున్నారని చెప్పేసి కామెంట్ చేసిండ్రు. నాన్ స్టాప్ పంచులు నిన్న BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR Revanth Reddy మీద, ఆయన రేవంత్ రెడ్డి సర్కార్ మీద నాన్ స్టాప్ పంచులు. మొత్తం మీద రేవంత్ రెడ్డి మాటలు మాట్లాడి ఇలా రెండు చేతులు పైకెత్తేసిండు. క్రైసిస్ లో పడేస్తా ఉన్నాడా తెలంగాణ రాష్ట్రాన్ని, ఆర్థిక మాంద్యము ఏర్పడేటట్లు చేస్తా ఉన్నారా? సంపద అంతా కొందరి చేతిలోనే కేంద్రీకృతమైతే, సంపద కొందరి చేతులలోనే నిలిచిపోతే మార్కెట్లో పైస ఉండదు, మార్కెట్లో పైస ఉండదు, వాళ్ళు ఆగమైతారు,
ఇప్పుడు అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు నిన్న, ఇప్పుడు అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు నిన్న.
వాళ్ళు ఆగమైతారు, మార్కెట్లో పైస ఉండదు. మొత్తం మీద ఈ సిచ్యువేషన్స్ ఇక్కడ కనబడతా ఉన్నాయి. ఇది పరిస్థితి. ఇగో ధరలు పెంచుడు కాదు, నీ బుర్ర పెంచుకో. దొంగ చేతికి తాళాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయే. అధికారంలోకి వస్తామని అనుకోక అడ్డగోలు హామీలు ఇచ్చిండ్రు, ఇప్పుడు ఆగమైతా ఉన్నారు అని చెప్పేసి మాట్లాడిండ్రు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. అవును, కేసీఆర్ అప్పు చేసిండ్రు. కల్పతరువు లాంటి కాళేశ్వరాన్ని కట్టి ధాన్యం పండించడంలో తెలంగాణను పంజాబ్, హర్యానా కంటే ముందు నిలబెట్టిండ్రు. వలసల జిల్లాగా పేరొందిన పాలమూరు గోస తీర్చేందుకు పాలమూరు రంగారెడ్డి పథకం చేపట్టి 90% పూర్తి చేసిండ్రు. కానీ మీరు మోటార్లు కూడా ఆన్ చేయలేదు. మోటార్లు ఆన్ చేయకపోగా ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాదు అని చెప్పేసి, కాళేశ్వరం ప్రాజెక్టు ఆగమైంది అని చెప్పేసి 1,00,000 కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి ఒక్క రూపాయి కూడా, ఆ ఒక్క చుక్క నీళ్లు కూడా తెలంగాణ రాష్ట్రానికి వస్తలేవు అని చెప్పడానికి ఇలా కాళేశ్వరం ప్రాజెక్టును ఎండబెడతా ఉన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి నీళ్లు రిజర్వాయర్లు, కుంటలు, చెరువులకు నింపట్లేదు మీరు ఇలా, రైట్? ఇక అవును, కేసీఆర్ అప్పు చేసిండ్రు. 30,000 కోట్లతో మిషన్ భగీరథ పథకం తెచ్చి ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చిండ్రు. నువ్వు కనీసం ఆ ప్రాజెక్టు నడపలేకపోతున్నావు. పీక్స్ లెవెల్లో ఉన్నది తాగునీటి సమస్య, పీక్స్ లెవెల్లో ఉన్నది. హైదరాబాద్ మహానగరంలో వాటర్ బోర్డులో లేని ఎన్నడూ లేని చరిత్రను తిరగరాసింది ఈ ఎండాకాలం అని చెప్పుకోవాలి. ఇంకా ముందు ముందు ఒకటే రోజు 10,750 ట్యాంకర్లు బుక్ చేసే స్థాయికి పెరిగిపోయింది. ట్యాంకర్లు అన్ని గానం బుక్ చేస్తున్నారంటే తాగునీటి అవస్థలు ఏ విధంగా ఉన్నాయో చూడొచ్చు మనము. మిషన్ భగీరథ లాంటి పథకాలు అమలు చేస్తే కేంద్రం కూడా మొత్తం మీద ఈ పథకాన్ని అమలు చేసి మొత్తం అందరికి మంచినీళ్ళు ఇచ్చిండ్రు. అదే విధంగా దేశవ్యాప్తంగా మంచినీళ్ళు ఇవ్వాలి, వాళ్ళ డబుల్ ఇంజన్ సర్కార్లో మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ పెట్టిన పథకాలను తీసుకుపోయి అక్కడ కాపీ కొట్టి దేశవ్యాప్తంగా అమలు చేస్తా ఉన్నారు. అక్కడక్కడ మనం చూస్తా ఉన్నాం. ఇలా రైతు బంధు పథకం ఏంది, పిఎం కిసాన్ యోజన పథకం ఏంది? రైతు బంధు పథకాన్ని చూసి పిఎం కిసాన్ యోజన పథకం అని పెట్టిండ్రు. మొత్తం మీద ఇది 1,00,000 విద్యుత్ మెగావాట్ల లోటుతో ఉన్న తెలంగాణను 24 గంటల కరెంట్ ఇచ్చి వెలుగు జిలుగులు తెలంగాణగా మార్చిండ్రు. నీ కరెంటు కోతలైతే వశమైతలు వల్ల నిండు ఎండాకాలం మొత్తం మీద పొట్టు పొట్టు ఎండలు కొడుతున్నాయి, మామూలు ఎండలు కావు. పొద్దున్నాక ఎండ దంచుడు దండితే పొద్దున్న వాళ్ళకి చల్లబడి వానలు గుమరిస్తా ఉన్నాయి, వడగాల్పులు వస్తా ఉన్నాయి, వడగండ్ల వానలు పడతా ఉన్నాయి. రైతులు దాంతో తీవ్ర అవస్థలు ఎదుర్కొంటా ఉన్నారు. ఇలా సెక్రటేరియట్లో నిన్న 2 గంటల కరెంటు పోయింది. సెక్రటేరియట్లో 2 గంటలు కరెంటు పోయింది. రాష్ట్ర కార్యక్రమాలు, రాష్ట్రానికి సంబంధించిన మొత్తం కార్యక్రమాలు అక్కడి నుంచే శాసించబడతాయి, అక్కడి నుంచే ముందడికి పోతాయి. ఇలా సెక్రటేరియట్లో కూడా నిన్న 2 గంటలు కరెంటు పోయిందంటే మీరు అర్థం చేసుకోండి రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు కోతలు ఏ లెక్కనున్నాయి అనేది. పోతే 2-3 గంటలు అటే పోతుంది, ఇక మళ్ళీ అచ్చు లేదు కరెంటు. ఇన్ని గానం కరెంటు కోతలున్నాయి. అవును, కేసీఆర్ అప్పు చేసిండ్రు, రైతు బంధు పథకం తెచ్చి 70 లక్షల మంది రైతుల ఖాతాలో 73,000 కోట్లు జమ చేసిండ్రు, 29,000 కోట్ల రైతులు అప్పు తీర్చిండ్రు, 24 గంటల కరెంట్ ఇచ్చి 60,000 కోట్ల భారాన్ని దింపిండ్రు, హైదరాబాద్ లో 36 ఫ్లైఓవర్లు కట్టిండ్రు, హైదరాబాద్ మెట్రో మొదటి దశ పూర్తి చేసిండ్రు, ఓ అఖండమైన సెక్రటేరియట్ ను కట్టిండ్రు, ఓ అద్భుతమైన 125 అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించిండ్రు, తెలంగాణ అమరుల స్మారకార్థం అమరజ్యోతిని నిర్మించిండ్రు. అవును, కేసీఆర్ అప్పు చేసిండ్రు. 32 మెడికల్ 32 నర్సింగ్ కాలేజీలు పెట్టిండ్రు, 1022 గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసిండ్రు, ఊరూరికి రైతు వేదిక కట్టిండ్రు, పల్లె పల్లెన డంపింగ్ యార్డు, ప్రకృతి వనము, వైకుంఠ ధామం కట్టిండ్రు, 32 జిల్లాల్లో కలెక్టరేట్లు కట్టిండ్రు. ఆఖరికి మీరు అందాల పోటీలపై రివ్యూ చేసిన కమాండ్ కంట్రోల్ సెంటర్ కూడా కేసీఆరే కట్టిండ్రు. అందాల పోటీల మీద ఉన్న శ్రద్ధ, అందాల పోటీల మీద ఉన్న సోయి ఇలా రైతన్నల బాధల మీద లేదు, ఆకలి సావుల మీద లేదు, రైతుల ఆత్మహత్యల మీద లేదు,
ఇప్పుడు అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు నిన్న 200 రూపాయలు చేస్తాడు పెట్రోల్.
రైతుల ఆత్మహత్యల మీద లేదు.
నిన్న విన్నారో లేదో మరి, 200 చేస్తారు.
మొత్తం మీద ఇట్లాంటి కార్యక్రమాలు మనం చూస్తా ఉన్నాము రాష్ట్ర వ్యాప్తంగా.
అందుకే నేను అంటున్నా, ధరలను చూడక గుర్రం ఎంచుకో.
ఇలా అందాల పోటీలు అని చెప్పేసి అందాల పోటీలు పెట్టుకున్నారు.
ఇప్పుడు అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు నిన్న 200 రూపాయలు చేస్తాడు పెట్రోల్.
అందాల పోటీలు అని చెప్పేసి అందాల పోటీలు పెట్టుకున్నారు. ఈ అందాల పోటీలలో ఏం మాట్లాడతారు, ఏం కథ? ఈ అందాల పోటీల కథ ఈ చక్కదనానికి ఎవరిని తీసుకురావాలన్నట అంటే బడి పోరగాళ్ళని తీసుకురావన్నట. ఈ అందాల పోటీలకు బడి పోరగాళ్ళని తీసుకొస్తే నిమ్మలం ఉంటుందట సార్ వారికి, బడి పోరగాళ్ళని తీసుకురావాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. బడి పోరగాళ్ళు వచ్చి ఏం చేస్తారు వాళ్ళకి ఈ అందాల పోటీలకు ఎవరైనా చెప్పగలుగుతారా? బడి పోరగాళ్ళు వచ్చి ఈ అందాల పోటీలకు ఏం చేయగలుగుతారు? మొత్తం మీద బడి పోటీలకు అందాల పోటీలకు పిల్లగాళ్ళని తీసుకురండి అని చెప్తా ఉన్నాడట. అందాల పోటీలకు 200 కోట్ల రూపాయలు ఉన్నాయి కానీ రైతులకు రైతుల కాంటాలు పెట్టేటందుకు, రైతులకు లారీలు తోలేదందుకు, టార్పాలిన్ కవర్లు ఇచ్చేటందుకు ఇలా 200 కోట్ల రూపాయలు ఉంటే ఒక ఆర్టీసీ ఫ్రీ బస్సుకు సంబంధించి, ఒక ఆర్టీసీకి సంబంధించి ఒక నెల పైసలు వెళ్ళిపోతాయి కదా, లేకపోతే ఫీజు రియంబర్మెంట్ సగం పొట్టున వెళ్ళిపోతాయి కదా. 800 కోట్లు పెండింగ్లో పెట్టిండ్రు. డిగ్రీ విద్యార్థులకు రావాల్సిన 880 కోట్ల రూపాయలను పెండింగ్లో పెట్టిండ్రు. డిగ్రీ విద్యార్థులకు పోవాల్సిన పెండింగ్ బకాయిలు, ఫీజు రియంబర్మెంట్స్ వెళ్ళిపోతాయి కదా. ఇయ్యల్లా ఇట్లాంటి కార్యక్రమాలతో ముంగడికి పోతే మరి ఏమొస్తుంది, ఏం కథ అనేది అయితే అర్థమైతలేదు. మళ్ళీ ఏమన్నంటే గొప్పలు చెప్పుకున్నాడు. ఏం గొప్పలు? మామూలు గొప్పలు కావు అవి, మామూలు గొప్పలు కావు. అట్లా ఇట్లా ఎన్ని విధాలుగా గొప్పలు చెప్పుకోవాలనో అన్ని విధాలుగా గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. ఇలా ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం మనం రాష్ట్ర వ్యాప్తంగా. అప్పులు తెచ్చిండ్రు కేసీఆర్, అప్పులకే సరిపోతున్నాయి, నేను తెచ్చిన పైసలు అప్పులకే ఆగమైతున్నాయి, నేను తెచ్చిన పైసలు అప్పులకే సరిపోతున్నాయి అని చెప్పేసి, అందాల పోటీలకే సరిపోతున్నాయి, అట్లా సరిపోతున్నాయి, ఇట్లా సరిపోతున్నాయి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇలా 200 కోట్ల రూపాయలు పెట్టి అందాల పోటీలు నిర్వహించొస్తుంది కానీ ఇలా రైతుల బాధలు పట్టించుకోవడానికి లేదు. అందుకే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కడిగి పారేసిండ్రు. హెలికాప్టర్లను షేర్ ఆటోల కంటే హీనంగా వాడుతూ ఉన్నారు. దాని మీద మాట్లాడుతుర్రు. మళ్ళీ ఏమని మాట్లాడుతుర్రు? షేర్ ఆటోలలో పోతే, ఇది కార్లలో పోతే, కాన్వాయ్లలో పోతే పని మొత్తము ఆగిపోతా ఉన్నది. హెలికాప్టర్లో పోతే ఒకే టైంలో 5-6 పనులు చేసుకొని వస్తారు అని చెప్పేసి. ఏం 5-6 పనులు? ఇప్పుడు రైతుకు సంబంధించి భూభారతి పోర్టల్కు సంబంధించి అవగాహన కార్యక్రమం అని పెట్టిండ్రు. ఈ అవగాహన కార్యక్రమంలో ఏం పెట్టిండ్రు? ఈ అవగాహన కార్యక్రమాన్ని పెట్టేసి ఏం చేసిండ్రు? హెలికాప్టర్ వేసుకొని పోయిండ్రు. హెలికాప్టర్ వేసుకొని పోయిన కాడ వీళ్ళు హెలికాప్టర్ వేసుకొని పోయిన కాడ ఇంట్లోకి ఏమన్నా కూరగాయలు అవసరపడితే తెచ్చుకుంటుర్రేమో, ఇంట్లోకి ఏమన్నా సామాన్లు అవసరపడితే తెచ్చుకుంటుర్రేమో. మరి గందుకే ఇక ఒక్కసారి పోయిన కాడ మొత్తం మీద ఇన్ని గానం పనులు చేసుకొని వస్తున్నాము, ఇన్ని గానం పనులు చేసుకొని వస్తున్నాం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు మన రేవంత్ రెడ్డి. అట్లనే కొంతమంది మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు, కాన్వాయిలో పోతే ఎక్కువ ఖర్చు అవుతుంది, హెలికాప్టర్లో పోతే తక్కువ ఖర్చు అవుతుంది, అందుకే హెలికాప్టర్ వేసుకొని పోతా ఉన్నారు, ఒకేసారి 3-4 పనులు చేసుకొని పోతా ఉన్నారు అని చెప్పేసి. ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ మాట్లాడతా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా, ఆగం చేస్తా, నేను ఏది మాట్లాడినా నడుస్తుంది, నేను ఏది మాట్లాడినా ముంగడికి పోతుంది అని అనుకొని మాట్లాడుతూ ఉన్నారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.